రేషన్ షాపు ద్వారా సరుకులను తీసుకెళ్లేందుకు ప్రభుత్వం వచ్చే నెల నుంచి పర్యావరణ హితమైన సంచులను సరఫరా చేయనున్నది. ఇప్పటి వరకు కొత్త రేషన్ కార్డులు పొందిన కుటుంబ సభ్యులకు, పాత కార్డులో చేర్పులు మార్పులలో భాగంగా అదనంగా చేర్చిన కుటుంబ సభ్యులకు కూడా వచ్చే నెల నుంచి బియ్యం అందించనున్నారు. రాష్ట్రంలో ఇస్తున్న సన్న బియ్యం గురించి ప్రభుత్వం హామీ ఇచ్చిన అభయ హస్తం పేరిట ఆరు గ్యారంటీ పథకాలపై విస్తృత ప్రచారం కల్పించేందుకు రేషన్ కార్డులు కలిగిన వినియోగదారులకు సంచులను పంపిణీ చేయాలని నిర్ణయించారు. ఈ సంచులను పదిహేను కిలోల సరుకులు పట్టే విధంగా తయారు చేశారు. ఈ సంచులపై సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటోలు, ఇందిరాగాంధీ ఫోటోతో గల అభయహస్తం పేరిట ఆరు గ్యారంటీ పథకాలు, మహాలక్ష్మి, గృహలక్ష్మి, యువ వికాసం, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత, రైతు భరోసా పేరిట గల లోగోలను ముద్రించారు. అలాగే అందరికీ సన్న బియ్యం ప్రజా పంపిణీతో సాధ్యం అనే నినాదం, ప్రగతి పథం, సకల జన హితం, మన ప్రజా ప్రభుత్వం అనే ట్యాగ్ లైన్లతో సంచులను ముద్రించారు. రేషన్ షాపులకు వచ్చి పీఓఎస్ మిషన్లపై వేలిముద్రలు వేసిన తర్వాత బియ్యంతో పాటు సంచులను కూడా అందించనున్నారు. ఈ సంచులలో ఇద్దరు కుటుంబ సభ్యులు ఉన్న వాళ్ళు మాత్రమే బియ్యం తీసుకోవచ్చు. అనంతరం మార్కెట్కు సంచులను తీసుకువెళితే రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం ఇస్తున్నదనే ప్రచారం అందుతుందనే ఉద్దేశంతోనే సంచులను పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నది. సంచులు ఎంఎల్ఎస్ పాయింట్లకు చేరుకున్నాయి.